హన్మకొండ పట్టణంలోని శ్రీ రామానుజన్ CBSE school విద్యార్థులు సిబిఎస్ఈలో నూటికి 100% విజయం సాధించి విజయకేతనం ఎగరవేశారు. మంగళవారం CBSE board ప్రకటించిన ఫలితాల్లో శ్రీ రామానుజన్ CBSE school విద్యార్థులు నూటికి 100% విజయం సాధించడంతో రామానుజన్ CBSE school director ముచ్చ రాజిరెడ్డికి అభినందనలు మిన్నంటాయి. ఇందులో శ్రీ లక్ష్మీప్రియకు 500 మార్కులకు గాను 389 మార్కులు, ఆర్యన్కు 380 మార్కులు, బిట్టు నాయక్కు 375 మార్కులు, వర్షినికి 369 మార్కులు ఉత్తమ ప్రతిభ కనబర్చి జిల్లా టాపర్గా నిలిచారు. అదేవిధంగా పాఠశాల మిగతా విద్యార్థులు 300 పైగా మార్కులు సాధించి ప్రతిభ కనబరిచారు. సబ్జెక్టుల పరంగా తెలుగులో 90, ఇంగ్లీష్లో 86, మ్యాథ్స్లో 80, సైన్స్లో 81, అలాగే సోషల్లో 81 మార్కులు సాధించి రామానుజన్ స్కూల్కి వన్నె తీసుకువచ్చారు. ఫలితాల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులను పాఠశాల డైరెక్టర్ ముచ్చా రాజిరెడ్డి, కరస్పాండెంట్ ముచ్చా అరుణ రాజిరెడ్డి అభినందించారు. అదేవిధంగా AICC సభ్యులు బొద్దిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులను అభినందించి ఉన్నత స్థాయిలో రాణించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
Hello everyone, myself Sri Lakshmi Priya. I have been studying in this school, Srinivasa Ramanujan High School. I have been studying from a nursery onwards. I have secured great marks in CBSE 10th board. I feel very happy to score more marks in CBSE board, and I got the school topper from our school, Srinivasa Ramanujan, and I feel very happy to study in this school because this school has a very best faculty. Our management have provided us many facilities like n number of examinations like NSO, IEO, SRF, Unified Council, and I have secured the state fourth rank in SRF. I feel very happy to secure that fourth rank. And our school has a great environment for a peaceful studying. And our management will conduct every Saturday cultural activities like dance, sports, etc. And our director sir encourages us very much. And our teachers, my friends, and they supported me very lot, very lot.
And my goal is to become an businesswoman. And I want to get a IIT seat after my intermediate. And I had joined in Narayana College, and I feel very happy to come as a school topper from my school. Thank you.
ఈరోజు CBSE ఫలితాలలో మా శ్రీనివాస రామానుజన్ విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించారు. 100కి 100% విద్యార్థులు ఉత్తీర్ణత సాధించి మంచి ఫలితాలను సంపాదించి మా పాఠశాల యొక్క పేరు ప్రఖ్యాతులు పెంచే విధంగా మా విద్యార్థులు నిరంతర సాధన చేసి చదివే ధ్యాస, చదివే ఆలోచన, చదివే మాట అని ఒక పట్టుదలతోటి చదివి ఉత్తమ ఫలితాలు సాధించినటువంటి విద్యార్థులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి మా ఉపాధ్యాయులు మంచి అంకిత భావంతో, చిత్తశుద్ధితోటి విద్యార్థులను తీర్చిదిద్దాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో అద్భుతంగా నిరంతర పరిశ్రమ చేసి వారి యొక్క బోధనల ద్వారానే మా విద్యార్థులు అంత మంచి రిజల్ట్స్ సాధించారని ఈ సందర్భంగా మా ఉపాధ్యాయ బృందానికి మొత్తానికి కూడా నేను అభినందనలు తెలియజేస్తూ, మరి తల్లిదండ్రులు అందరూ కూడా మా పైన ఎంతో నమ్మకంతో వారి పిల్లలను తీర్చిదిద్దే అవకాశం మాకు కల్పించారు. మరి ఆ తల్లిదండ్రులకు కూడా నేను పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి ఉత్తమ ఫలితాలు సాధించినటువంటి లక్ష్మీప్రియ, బిట్టు నాయక్, నిహారిక వీరందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారు రాబోయే ఉన్నత చదువులలో కూడా రాణించి ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని వారిని ఆశిస్తూ వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you, thank you అని అన్నారు.
ఈనాడు CBSE school రిజల్ట్స్లో శ్రీనివాస రామానుజన్ కాన్సెప్ట్ స్కూలు 100కి 100% ఉత్తీర్ణత సాధించి జిల్లాలోనే మరి అత్యున్నత ప్రతిభను కనబరిచినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను ఈ స్కూల్ విద్యార్థులను అభినందిస్తున్నా. అదేవిధంగా ఈ స్కూల్ విద్యార్థులకు బోధించినటువంటి ఉపాధ్యాయులను కూడా అభినందిస్తున్నా. మరి స్కూల్ యాజమాన్యం ప్రత్యేక శ్రద్ధతో మరి స్కూలు డైరెక్టర్ రాజిరెడ్డి ముచ్చా గారు, అదేవిధంగా అరుణ రాజిరెడ్డి గారు, వీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మరి మొదటి నుంచే ఆల్రౌండ్ డెవలప్మెంట్ కాన్సెప్ట్ ఆ పద్ధతిలో ఈ స్కూల్లో విద్యా బోధన జరిగింది. దాన్ని విద్యార్థులు కూడా సద్వినియోగపరుచుకున్నారు.
ఏదైతే టీచర్లు అన్ని విధాలా వాళ్లకు ఏ విధంగా వసతులు ఏర్పాటు చేసి బోధన చేశారో విద్యార్థులు కూడా మరి దానికి అనుగుణంగా ప్రవర్తించి ఈరోజు ఉత్తీర్ణత సాధించారు. జిల్లాలోనే మరి 100కి 100% మరి రిజల్ట్ రావడం అనేది చాలా గొప్పతనం. ఈరోజు అనేక స్కూళ్ళల్లో మరి చూసాం రిజల్ట్లు, చాలా మంది ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు. కానీ శ్రీనివాస రామానుజన్ స్కూల్లో 100కి 100% విజయం సాధించాలంటే ఇది అందరి కృషి, అందరి మరి బాధ్యతతో తీసుకున్న బోధన వల్ల ఇది సాధించడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంది. ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళు ఇక్కడ మంచి పునాది వేయడం జరుగుతుంది. మనకు పెద్దలు చెప్పినట్టు మరి ఒక బిల్డింగ్ కట్టాలంటే మంచి మంచి స్టాండర్డ్ గా పునాది ఉండాలి, పిల్లర్స్ ఉండాలి. ఆ పిల్లర్స్ స్టాండర్డ్ ఉంటే ఎన్ని యొక్క ఫ్లోర్లు అయినా వేసుకునే అవకాశం ఉంటుంది. అదే మాదిరిగా ఇక్కడ శ్రీనివాస రామానుజన్ స్కూల్లో కూడా విద్యార్థులకు మొదట్లో మంచి బోధన జరగడం వల్ల వాళ్ళు రాబోయే రోజుల్లో మరి ఫ్యూచర్లో కూడా విద్యలో కూడా వాళ్ళు ఫస్ట్ క్లాస్ లో అనేక విధాలుగా ఉత్తీర్ణత సాధించి భవిష్యత్తులో స్థిరపడడానికి మంచి అవకాశాలు ఈ స్కూల్ యాజమాన్యం కల్పించింది. ఎన్విరాన్మెంట్ చూసినా కూడా ఈ జిల్లాలో కూడా ఏ స్కూల్లో ఉండదు ఇట్లాంటి ఎన్విరాన్మెంట్. అదేవిధంగా పిల్లలకు మరి స్పోర్ట్స్ విషయంలో కానీ, కల్చర్ విషయంలో కానీ, వ్యాసరచన పోటీల్లో కానీ అనేక విషయాల్లో జిల్లాలలో కూడా అనేక సామాజిక కార్యక్రమాల్లో కూడా పాల్గొని పోటీల్లో పాల్గొనే అవకాశం కల్పించి పిల్లలకు మరి అన్ని రకాలుగా వాళ్ళ తీర్చిదిద్దడం వల్ల ఈ రోజు ఈ యొక్క ఉత్తీర్ణత శాతం సాధించిందని చెప్పి 100కి 100% సాధించిందని చెప్పి గర్వంగా నేను సంతోషపడుతున్నా, మరొకసారి అభినందిస్తున్నా. Thank you.